హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఈరోజు మునక్కాయ శనగబేడలు మసాలా కర్రీ చేయబోతున్నాను. ముందుగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగాక పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టి వేగిపోయింది. మునక్కాయలు శనగబేడలు నానబెట్టి పెట్టుకున్నాను. రెండు టమోటాలు, ఒక ఆనియను, కొత్తిమీర, మసాలా వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ 5 మినిట్స్ వేగాలి. ఆనియన్స్ వేగాక టమాటా వేసుకోవాలి. మునక్కాయలు వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న శనగబేడలు వేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలబెట్టి ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసుకొని కలబెట్టాలి. అలాగే ధనియాలు, కొబ్బరి, చిన్నుల్లిపాయ మూడు మిక్సీ వేసుకున్న మసాలా కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలబెట్టి 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. మనకి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో అనేది ఒకసారి టేస్ట్ చేయాలి. టేస్ట్ చేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి. ఇప్పుడే కుక్కర్ విజిల్ తీసాను అనమాట. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ శనగబేడల కర్రీ. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకొని రైస్లో కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. నచ్చితే ట్రై చేయండి ఒకసారి. Okay, bye.